Khammam జిల్లా తిరుమలాయపాలెం మండలం పైనంపల్లి హాల్ తండా గ్రామ నివాసి వాంకుతోడు హుస్సేన్ ఇటీవల అనారోగ్య కారణాల వలన చనిపోయారు. హుస్సేన్ కాంగ్రెస్ పార్టీకి మంచి అభిమాన యువ నాయకుడు కావటంతో శుక్రవారం హుస్సేన్ దశదిన కార్యక్రమం జరుగుతుండగా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు జిల్లా నాయకులు గండ్ర గోపాలరావు, రామసహాయం, నరేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హుస్సేన్ దశదిన కార్యక్రమంలో పాల్గొని హుస్సేన్ కుటుంబానికి పదహారు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. హుస్సేన్ కుటుంబానికి ఏ ఆపదొచ్చినా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ధైర్యాన్ని నింపి హుస్సేన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎస్ టూ.
వద్దులే కానీ ఆగే.
మాకు అవసరం లేదు.
హుసేన్ అంటే గ్రామాల కానీ తండాల కానీ మంచి నాయకుడు, రేపు ముందు ముందు కూడా ఎదిగే నాయకుడని మేము ఎంతో ఉత్సాహంతో ఉన్నాం. కానీ ఇలా హుసేను లేడంటే ఇవాళ ఆ ఫోటో చూసుకొని అన్నం తినాలన్నా కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఇవాళ ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పొంగులేటి సీనన్న కూడా ఇలాంటి కార్యకర్తలు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన ఆధ్వర్యంలో జై
ఇలాంటి
హుసేను అమర హై,
శాంతి చేకూరాలని
శాంతి చేకూరాలని
శాంతి కూర్చాలని ఆశిస్తున్నాం.
హుస్సేన్ ఆత్మకు శాంతి కూరాలని కోరుకుంటున్నాం. హుస్సేన్ అమర్ హై.
హుసేను ఆశయానికి చేకూరాలని ఆ భగవంతుని ఆశిస్తున్నాం. ఆయన లేని లోటు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము క్షమిస్తున్నాం, చింతిస్తున్నాం. ఈ ఆయనకు మరీ మరీ జోహార్లు.
పొంగులేటి సీనన్న.